నా అన్వేషణపై తిరుపతి ఎస్పీ కార్యాలయంలో హిందూ సంఘాలు ఫిర్యాదు చేశాయి. హిందూ దేవీ దేవతల గురించి అసభ్యంగా మాట్లాడిన యూట్యూబర్ నా అన్వేషణపై కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. భారతీయుల భిక్షతో బతుకుతూ హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా వ్యాఖ్యలు చేయటం సిగ్గుచేటన్నారు. ఆధ్యాత్మిక గురువు గరికపాటి గురించి అసభ్య పదజాలంతో మాట్లాడిన అన్వేషణను భారతదేశానికి తీసుకొచ్చి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. హిందువులపై అనుచిత వ్యాఖ్యలు చేయటం సరికాదని, తక్షణమే హిందువులకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
జై శ్రీరామ్. ఈరోజు మా హిందువుల మీద అవాకులు చవాకులు వాగుతూ నా అన్వేషణ అనే యూట్యూబరు దేశం మొత్తం తిరుగుతూ, దేశం కాదు రాష్ట్రం మొత్తం అన్ని దేశాలు తిరుగుతూ ఒక పనికి మాలిన విధవలాగా పనికి మాలిన పనులు చేసుకుంటూ వ్యూస్ కోసము ఎంత ఎంతకైనా దిగజారుతూ బూతులు మాట్లాడుకుంటూ ఇటువంటి వ్యక్తి ఈరోజు మా భారతదేశ ఆడపిల్లల గురించి మాట్లాడడము చాలా బాధాకరం. ఇతను ఒక స్త్రీ గురించి మాట్లాడుతూ మన భారతదేశంలో అత్యధిక రేపులు జరుగుతున్నాయి, ముప్పై వేల లాస్ట్ ఇయర్ ముప్పై వేల రేపులు జరిగాయి, హిందువులే వీళ్ళు రేపు చేస్తున్నారు, హిందువులే రేపు చేస్తున్నారని మా హిందువుల మీద అంటే ఒక నేరం జరిగితే మా హిందూ ధర్మమే గుర్తొచ్చింది, మా హిందూ వాళ్ళే గుర్తొచ్చారు, హిందువులే గుర్తొచ్చారు నీకు అంటే నువ్వు హిందువులైతే ఏం మాట్లాడలేరు, ఏం చేయలేరు. అదే ఇంకో మతం మాట్లాడితే నిన్ను రెండుగా చీరేసి ఉంటారు. ఇవాళకి ఎక్కడ ఏ దేశంలోనే చీరేసి ఉంటారు. మా హిందువులకు ఓపిక ఎక్కువ కాబట్టి ఇన్ని పడుతున్నాము. మా అమ్మవార్లైన సీతాదేవిని, ద్రౌపది అమ్మవారిని నువ్వు మాట్లాడిన మాటలకి నిజంగా చెప్తున్నాము, రెండుగా కాదు మొత్తం నీ ఒళ్ళు మొత్తం చీరి పారేయాలంత కోపం ఉంది మాకు.
నా అన్వేష్ అనే ఒక విధవ, వాడు యూట్యూబర్, ప్రపంచమంతా తిరుగుతూ వాడి పనే హిందుత్వం మీద బురద చల్లడంగా పెట్టుకున్నాడు. ఎక్కడికి వెళ్ళినా కానీ హిందుత్వాన్ని కావచ్చు, స్త్రీలను కావచ్చు, ఈ సంస్కృతులను కావచ్చు తక్కువ చేసి మాట్లాడుతూ అత్యంత నీచంగా చెప్పుకోలేని మాటలతో వాడు చేస్తున్నటువంటి వీడియోలు, చూడలేనటువంటి హావభావాలతో వాడు చేస్తున్నటువంటి ఆ వీడియోలు ఏవైతే ఉన్నాయో అవి చాలా బాధాకరం. తక్షణమే ఈ నా అన్వేష్ అనే ఎదవని అరెస్ట్ చేసి ఇలాంటి వెధవలకు అందరికీ ఒక సందేశం ఇవ్వాలి. ఇంత నీచంగా నికృష్టంగా ఎవడు కూడా బిహేవ్ చేయడు, అలాంటి బిహేవియర్ చేస్తున్నాడు ఈ నా అన్వేష్ అనే అతను యూట్యూబ్ ఛానల్ ద్వారా. తను చేస్తున్నటువంటి కార్యములకు తక్షణమే అతని మీద రెడ్ నోటీస్ జారీ చేయాలి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. అతడు ఏ దేశంలో ఉన్నా వెంటనే అతను అరెస్ట్ చేసి భారతదేశానికి తీసుకురావాలి. అలాంటి విధవ వాడు వాడు చేస్తున్నటువంటి కార్యాలు ఎంత ఘోరంగా ఉన్నాయంటే అంత ఘోరంగా ఉన్నాయి. మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం, అలా ఇలాంటి వారికి ప్రపంచంలో మళ్ళీ దేశంలో ఇంకెవడు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఈ విధంగా స్త్రీల మీద కావచ్చు, లేకపోతే ఇతర మతాల మీద కావచ్చు, హిందూ దేవ దేవతల మీద కావచ్చు అవహేళన చేస్తూ ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా, ప్రజల్లో కల్లోలం రేపే విధంగా, మత విద్వేషాలు రేపే విధంగా అతను చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇవి చాలా బాధాకరం. అతను వెంటనే అరెస్ట్ అయ్యే విధంగా, వాడు ఏ దేశంలో ఉన్నా ఇంకో దేశానికి ఫ్లైట్ ఎక్కకుండా ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసే.